ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు మీద సస్పెన్స్ కొనసాగుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. వాలంటీర్లు లేకుండా పెన్షన్ల పంపిణీ 2 నెలలు పూర్తి చేశారు. వాలంటీర్ల కొనసాగింపు మీద ప్రభుత్వం కొత్త ఆలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ నిర్ణయం మీద ఆసక్తి కొనసాగుతోంది. ఇదే సమయంలో వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా అధికారులకి కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం తాజా ఆదేశాలు గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల పథకాలు, నిర్ణయాల్ని ప్రజలకు అందించే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులు నిర్వహించారు. తమ క్లస్టర్ పరిధిలో లబ్ధిదారులకు ఈ గ్రూపులను కొనసాగించారు. వాలంటీర్లు నిర్వహించిన అన్ని గ్రూపుల్ని తొలగించారని వార్డు, గ్రామ సచివాలయ ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. క్షేత్రస్థాయిలో వెంటనే ఆదేశాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తొలగించిన గ్రూపుల వివరాలు ఈ సాయంత్రంలోపు ఇవ్వాలని తెలిపారు. వాలంటీర్ల సేవల మీద ప్రజలను కూడా వాట్సాప్ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యేలా అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. మార్చి 16న ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం వాలంటీర్లకు అందించిన మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డుల్ని వార్డు, గ్రామ సచివాలయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు వాటిని తిరిగి ఇవ్వలేదు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లు మినహాయించి మిగిలిన వాలంటీర్ల కొనసాగింపు విషయంలో ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో స్పష్టత రావట్లేదు. ప్రభుత్వం కసరత్తు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మంత్రులు చెప్తున్నారు. అయితే వాలంటీర్ల ప్రస్తుత సంఖ్యను తగ్గిస్తూ సేవలను పరిమితం చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. ఇదే సమయంలో వాలంటీర్ల విద్యార్హత ఆధారంగా వారికి స్కిల్ శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్టు చెప్తున్నారు. వాలంటీర్లకు 10,000 చొప్పున వేతనాలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. వాలంటీర్ల కొనసాగింపు విధి విధానాల ఖరారు మీద అధికారుల నుంచి నివేదిక కోరారు. ఈ నెల 7న జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల కొనసాగింపు విధుల మీద ప్రభుత్వం ఒక సీరియస్ ప్రకటన చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు పాలనని పరుగులు తీస్తున్నారు. తన ఆలోచనలకు అనుగుణంగా అధికారులంతా కష్టపడి పనిచేయాల్సిందని స్పష్టం చేశారు. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో కూరగాయలను పండిస్తున్న రైతులు నష్టపోకూడదని, వారికి మంచి ఆదాయం రావాలని, దళారీ వ్యవస్థ నిరూపించాలనే లక్ష్యంతో రైతు బజార్ను ఏర్పాటు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఈ రోజు వరకు ప్రజల జీవితాల్లో అవి విడదలేని భాగంగా మారిపోయాయి. కూరగాయలు కావాలంటే మార్కెట్కి వెళ్ళాలనే మాట మర్చిపోయి కూరగాయలు కావాలంటే రైతు బజార్కి వెళ్ళాలో అనడం అలవాటైపోయింది. తాజా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో నిర్ణయం తీసుకున్నారు. రైతు బజార్లు అన్ని నగరాల్లో ఏర్పాటు చేసేందుకు స్థలాల కొరత తీవ్రంగా ఉండడంతో 100 మొబైల్ రైతు బజార్లను ఏర్పాటు చేయబోతున్నారు. అన్ని ప్రధాన నగరాల్లో ఈ ప్రారంభం కాబోతున్నాయి. ప్రస్తుతం గుంటూరు, విజయవాడ నగరాల్లో 16 రైతు బజార్లు ఉన్నాయి. ఈ నగరాల్లో 100 మొబైల్ రైతు బజార్లను ప్రారంభిస్తామని రైతు బజార్ల సీఈఓ శేఖర్ బాబు తెలిపారు. కర్నూలు, తిరుపతి, విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, గుంటూరు లాంటి నగరాల్లో గేటెడ్ కమ్యూనిటీ ప్రాంతాలు, శివారు ప్రాంతాల అపార్ట్మెంట్లో నివసించే ప్రజల కోసం వీటిని అందుబాటులో తెస్తున్నారు. ఏపీలో ప్రస్తుతం 111 రైతు బజార్లు ఉన్నాయి. మదనపల్లి, ఆత్మకూరు, వెలుగోడు, ఆళ్లగడ్డ, పత్తికొండ, ప్రొద్దుటూరు, వేంపల్లి, బాపట్ల, రాయవరం, అంగర, అనపర్తి, సాలూరులో నిర్మాణం పూర్తయి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. పురపాలక సంఘాల్లో రైతు బజార్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. 98 మున్సిపాలిటీల్లో కేవలం 74 చోట్ల మాత్రమే రైతు బజార్లు ఉన్నాయి. కరోనా సమయంలో ఆర్టీసీ బస్సుల్లో ప్రభుత్వం కూరగాయలను విక్రయించింది. వీటిని జనతా బజార్ పేరుతో నడపాలని చూసినప్పటికీ విజయవంతం కావలేదు. కాలం చెల్లిన ఆర్టీసీ బస్సుల్ని మొబైల్ రైతు బజార్లుగా మార్చాలని ప్రభుత్వం యోచిస్తోంది. వీటి కోసం కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారా లేక పాత వాటిని నడిపిస్తారా అనేది చూడాలి.